Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యారెట్ హల్వాని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒకసారి క్యారెట్ హల్వాని ట్రై చేయండి, డెఫినెట్గా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఈ హల్వా మంచి సాఫ్ట్ టెక్స్చర్తో నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ హల్వాని సింపుల్గా కరెక్ట్ మెజర్మెంట్స్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. హల్వా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ హల్వా క్యారెట్స్ని తీసుకున్నానండి. హల్వా క్యారెట్స్ అంటే మనకి రెగ్యులర్గా దొరికే క్యారెట్స్ ఆరెంజ్ కలర్లో ఉంటాయి, ఇవి వచ్చేసి రెడ్ కలర్లో ఉంటాయి. అలాగే వింటర్ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి. ఈ రెడ్ క్యారెట్స్ దొరికితే చక్కగా తెచ్చుకోండి, లేదంటే ఆరెంజ్ కలర్ క్యారెట్స్తో కూడా ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ క్యారెట్స్ని ఎడ్జెస్ కట్ చేసుకుని పైన స్కిన్ లైట్గా పీల్ చేసి వాష్ చేసుకుని తురిమి తీసుకోవాలి. క్యారెట్స్ని తురుముకునేటప్పుడు కాస్త పెద్ద హోల్స్ ఉన్న దాంట్లో తురిమి తీసుకోండి. ఈ విధంగా తురిమి రెడీగా పక్కకు ఉంచుకోండి. ఎప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు నెయ్యి వేసి కరిగించుకోండి. మీకు నెయ్యి ఇంత వద్దనుకుంటే కాస్త తగ్గించి వేసుకోండి. నెయ్యి ఈ మాత్రం ఉంటేనే స్వీట్ కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే క్యారెట్ తురుము త్వరగా అడుగు అంటుకోకుండా ఉంటుంది. నెయ్యి కరిగి లైట్గా వేడి కాగానే ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకుల్ని, 1 టేబుల్ స్పూన్ తరిగిన బాదం పలుకుల్ని వేసుకుని లో ఫ్లేమ్లో కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే తగ్గించి వేసి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వేసిన జీడిపప్పు అలాగే బాదం పప్పు లైట్గా వేగాక 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే చక్కటి కలర్తో ఈవెన్గా వేగుతాయి. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా లైట్గా వేగిన వెంటనే నెయ్యిలోంచి వేరే ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే నెయ్యిలోకి ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసుకుని నెయ్యిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా ఫ్రై చేసుకుంటేనే Carrothalwa టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 3 to 4 days పాటు నిల్వ కూడా ఉంటుంది. కలపడం మాత్రం అస్సలు ఆపకండి, క్యారెట్ తురుము అడుగంటుకుంటుంది. ఇలాగే కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ తురుము క్వాంటిటీ అనేది ఇలా రెడ్యూస్ అవుతుంది. అలాగే అందులో ఉన్న ఎక్సెస్ మాయిశ్చర్ అనేది కూడా ఎగిరిపోతుంది.
ఇలా క్యారెట్ తురుముని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 కప్పుల చిక్కటి పాలు పోసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని క్యారెట్ తురుముని చక్కగా పాలలో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ యాడ్ చేసింది పచ్చిపాలేనండి. మీరు కావాలనుకుంటే కాచి చల్లార్చిన పాలనైనా వాడుకోవచ్చు. పచ్చిపాలు ఇందులోనే కాదు, ఏ స్వీట్లోకి యాడ్ చేసినా రూమ్ టెంపరేచర్లో ఉన్నవే వాడుకోండి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి తీసి పోస్తే పాలు చల్లగా ఉంటాయి కాబట్టి ఆ వేడికి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మంటను హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పోసిన పాలు ఎగిరిపోయి క్యారెట్ తురుము బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా దగ్గర పడేటప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ అలాగే చక్కగా అడుగు నుండి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగంటుకుంటుంది. అలాగే ఫ్రెండ్స్, కడాయి ఎడ్జెస్కి పాల మీగడ అనేది అంటుకుంటూ ఉంటుంది. దాన్ని కూడా స్క్రేప్ చేసి పాలలో వేసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకుని హల్వాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వలన హల్వా టేస్ట్ అలాగే టెక్స్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అరకప్పు చక్కెర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఈ క్వాంటిటీకి అరకప్పు చక్కెర ఎగ్జాక్ట్గా సరిపోతుంది. హల్వాలో ఉన్న వేడికి చక్కెర కరిగి కన్సిస్టెన్సీ అనేది పలుచబడుతుంది. ఇలా పలుచబడిన హల్వాని మళ్ళీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే షుగర్ అంతా మెల్ట్ అయిపోయాక ఒకసారి స్వీట్నెస్ని చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే మీ టేస్ట్కి తగినట్లుగా స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, హల్వా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని, అలాగే మంచి కలర్ కోసం ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చివరిగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారేపాటికి హల్వా అనేది ఇంకాస్త దగ్గర పడుతుంది. అంతేనండి, సింపుల్గా క్యారెట్ హల్వాని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా క్యారెట్ హల్వాని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.